మేమంతా కుల మతాలకు, రాజకీయాలకు, వర్గ విభేదాలకు అతీతంగా ఉద్యమం చేసేందుకు ప్రమాణం చేస్తున్నాము. ఇందులో ఏ ఒక్కరి ఒత్తిడులు, అభిప్రాయాలు లేవు కాబట్టి ప్రతి ఒక్కరూ స్వచ్ఛందంగా మద్యపాన నిషేధానికి అమలు చేసేందుకు ప్రమాణం చేస్తున్నాము. జై హింద్.
గ్రామంలో పూర్తి స్థాయిలో అమలు చేయాలన్నది ఉద్దేశం. సూర్యాపేట జిల్లా ఆత్మకూరు మండలం గట్టికల్ గ్రామంలో సంపూర్ణ మద్యపాన నిషేధం అమలు చేసేందుకు గ్రామంలో అన్ని పార్టీలు, అన్ని కులాలు, అన్ని సంఘాలు ఐకమత్యంగా ఉద్యమం చేస్తున్నాం. దసరా పండుగ నుండి గ్రామంలో ఎలాంటి మత్తు పానీయాలు, మద్యపానం నిషేధించడం జరిగింది.